హలో అండి, welcome to my channel. మా వీధి వినాయకుడి దగ్గర అన్నదానం చేశామండి ఈవేళ. ఈరోజు ఆదివారం కదా, అందరూ పిల్లలు అందరూ ఉంటారని ఆదివారం రోజు అన్నదానం పెట్టామండి. అందరం ఉన్నాం చక్కగా. ప్రతి సంవత్సరం వినాయక చవితి వచ్చిందంటే మాత్రం అన్నదానం పెడతామండి మా వీధిలోన. చాలా చక్కగా చేస్తారు. ఎన్ని వంటలంటే ఒక 9 రకాలు వంటలు చేస్తారండి. చాలా టేస్ట్గా ఉంటాయి. అతను చాలా బాగా వండుతారు. మా వీధిలే ఉంటారు, రమణ అని. అతను చాలా బాగా చేస్తారు. ప్రతి సంవత్సరం వినాయక చవితి వచ్చిందంటే మాత్రము అంగరంగ వైభవంగా ఉంటుందండి మా వీధిలోన. పాటలు, ఆట. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి. చూడండి, ప్రసాదం, హల్వా ప్రసాదం అండి అది. స్వామి ఫస్ట్ స్వీట్తోని స్టార్ట్ చేశారండి. స్వీట్ చేశారు. తర్వాత రాత్రిపూటే కూరగాయలు అన్నీ కోసేశారు. కోసిని అమర్చుకొని ఉంచుకున్నారండి. ఉంచుకున్న తర్వాత మార్నింగ్ పొయ్యికి పూజ చేసి చక్కగా అన్నీ అమర్చుకున్నారండి. అమర్చుకున్న తర్వాత స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత ముందు స్వీట్ చేశారండి. తర్వాత సాంబార్ సామాన్లు అన్నీ ఒక దగ్గర అమర్చుకున్నారు. అమర్చుకున్న తర్వాత చూడండి, సాంబార్కి అనమాట అది, ఆ తపేలా అనేది అన్ని కూరగాయలు వేసి సాంబార్ చేస్తున్నారండి. సూపర్గా ఉంది సాంబార్ అనేది, చాలా బాగా కుదిరింది. ఐటమ్స్ అన్నీ సూపర్గా ఉన్నాయండి. ఈ సంవత్సరం చాలా బాగా కుదిరాయి. అన్ని ఎప్పుడూ కుదురుతాయి, ఈ సంవత్సరం కూడా చాలా బాగా చేశారండి. జనాలు అయితే గొప్ప జనాలు అనమాట. సాంబార్ రెడీ అయిపోయింది, రైస్ రెడీ అయిపోయిందండి ఒక పక్క. ఇప్పుడేమో టమాటా రైస్ చేస్తున్నారు. 50 కేజీలు టమాటా రైస్ చేశారండి. చాలా బాగా చేశారండి, సూపర్గా ఉంది. వినాయకుడు పెట్టి 4 రోజులు అయిందండి. 4 రోజుల నుంచి గేమ్స్ గేమ్స్, పాటలు, ఆటలు, లలితాదేవి పారాయణం, విష్ణు పారాయణం, గ్యాప్ లేదండి. ఇలాగా అన్ని రకాలు చేసాము. ఇంకా ఇంకా ఉన్నాయండి. ఇంకా వినాయకుడు నిమగ్నం అయ్యిందాకా ఇంకా గేమ్స్, ఆటలు, పాటలు ఇంకా ఉన్నాయండి. చూడండి, టమాటా రైస్ ఎంత బాగా అయిపోయిందో, చక్కగా చేశారు. చేసి రెడీ చేసి ఒక పక్కన ఉంచారండి. టమాటా ఎండుమిరపకాయల పచ్చడి అండి, చాలా టేస్ట్గా ఉంది. ఎంత బాగా చేశారంటే చాలా టేస్ట్గా ఉంది. ఆ పచ్చడి అయిపోయింది. అయిపోయిన తర్వాత చిప్స్ అండి, ఇవి చిప్స్ వేపుతున్నారు. ఒక అరబస్తా చిప్స్ లాగా వేపేసి ఒక పక్కన ఉంచేసారండి. ఉంచిన తర్వాత ఏమో ఇంకా వంటలన్నీ అయిపోయాయండి. అయిపోయిన తర్వాత ఒక పక్కన ఉంచారు. ఉంచి బేషన్లోకి అవన్నీ తీసారండి. చూడండి, ప్రసాదం తీశారు ఫస్ట్. ప్రసాదం తీసిన తర్వాత మసాలా కూర అండి, అన్ని రకాలు కలిపిన మసాలా కూర చేశారు. తర్వాత పచ్చడి, పచ్చడి అన్నాను కదండి, పచ్చడి చేశారు. రైసు, తర్వాత సాంబార్ అండి. ఎంత కలర్ఫుల్గా ఉంది సాంబారు, పచ్చడి, చిప్స్, మజ్జిగ, ఇగో టమాటా రైసు, మా వీధిలో ఎప్పుడు అన్నదానం చేసినా అనాథాశ్రమాలకి ముందు పొట్లాలు కడతారండి. చూడండి, ఒక 30 మందికి లాగా పొట్లాలు కడుతున్నారు. అన్ని ఐటమ్స్ ముచ్చిళ్ళంట వేసి పొట్లాలు కడతారండి. ఎప్పుడు అన్నదానం చేసినా ముందు అనాథాశ్రమంకే ఇస్తారు. ప్యాకింగ్ అయిపోయిన తర్వాత ఇద్దరు అనాథాశ్రమంకి ఇవ్వడానికి వెళ్ళిపోయారండి. తర్వాత భోజనాలు స్టార్ట్ అయిపోయి చూడండి ఎంతమంది జనాలు వచ్చారో. ఎప్పుడు సాయంత్రం 4 దాకా ఖాళీ ఉండదండి, ఇలాగే ఉంటుంది జనాలు అనేవి. ఐటమ్స్ అన్నీ చక్కగా ఉన్నాయి, చక్కగా సరిపోయి కూడాను అందరికును, ఎవరికి లేదని మాటలేదు, అంత చక్కగా వచ్చాయండి అందరికి. భోజనాలన్నీ అయిపోయిన తర్వాత రాత్రి భజన పెట్టారండి. ఆ వినాయకుడికి చక్కగా పాటలు పాడారు అందరూ. రాత్రి 12 దాకా ఇలాగ భజన జరిగిందండి. దేవుడు పాటలు అయితే వినాయకుడి పాటలు చాలా బాగా పాడారండి. వినాయకుడి పాటలు, అమ్మతల్లి పాటలు ఇవన్నీ ఎంత చక్కగా జరిగిందో. మరుసటి రోజు పాటలు పాడించారండి, సింగర్స్ వచ్చారనమాట. ఇప్పుడు ఆర్కిటిస్ట్ అంటారు కదండి, అలాగా చూడండి వాళ్ళు ఎంత చక్కగా పాడారంటే చాలా బాగా ఎంజాయ్ చేశామండి. అవన్నీ ఆ డ్యాన్సులు, పాటలు రాత్రి 12 దాకా పాడారండి. ఎంత ఇంకా టైం ఉంటే బాగున్నేమో అనిపించింది ఆ పాటలకి, అంత చక్కగా పాడారు. అతను చూడండి, మా ఇంటి పక్కనే ఉంటారు, ఎంత బాగా పాడారో అతను. వాళ్ళందరూ ఒక గ్రూప్ అన్నమాట. వాళ్ళు వచ్చారు, వచ్చి చక్కగా పాడారండి పాటలు. ఫంక్షన్లకి గట్టా పాడుతారనమాట వాళ్ళు. వాళ్ళు పాడింది కాక ఇంకా అందరితోని పాడించి ఆడించారంటే డ్యాన్సులు కూడా వేశారు మా వీధిలో చాలామంది. వాళ్ళు ఎంత చక్కగా పాడారంటే, మరి పాట డైరెక్ట్గా మనము యూట్యూబ్లో పెట్టకూడదట, అందుకే నేను పెట్టలేదు, అందుకు మీకు వాయిసే వినిపిస్తున్నాను. అంత చక్కగా పాడారు వాళ్ళు. ఒక 10-15 పాటల్లా పాడారండి. ఈ 10-15 పాటలకే పిల్లలు, పెద్దలు అందరూ ఎంత చక్కగా డ్యాన్స్ చేశారంటే అంత బాగా ఎంజాయ్ చేశారండి అందరూ. చాలా బాగా అయ్యిందనమాట ఈ ప్రోగ్రామ్ అనేది. రాత్రి 12 దాకా అయ్యింది. ఇంకా 12 దాటకూడదు, ఇంకా టైం ఉంటే బాగున్నేమో అనిపించిందండి. ఆ పాటలు అంత చక్కగా పాడారు. ఈ సంవత్సరం మాత్రం వినాయక చవితి చాలా బాగా అయ్యిందండి. అన్నీ పెట్టడం అయ్యింది. ఈ సంవత్సరం వినాయకుడి దగ్గర పూజలు బాగా జరిగాయండి. ఎంత చక్కగా జరిగాయంటే ప్రతి పూట పూటకి చక్కగా పంతులు గారు వచ్చి ప్రసాదాలు అందరికీ సాయంత్రం పూట ఒక పల్లె ఉడేసి వచ్చేస్తాయండి. ఎంత చక్కగా అవన్నీ చేసి వాళ్ళు ఓపిక మీద చేస్తారండి ఏదవని మా వీధి వాళ్ళు. ఇంకా రాత్రిపూట అయితే వచ్చిందంటే పిల్లలకి గొప్ప సరదా అండి. ఏటి ఇంక 8 అవ్వగానే చాలు బేగ బేగ తినేసి రెడీ అయిపోయి ఔసి ఆటలు కనేసి వెళ్ళిపోతారు. కుర్చీ ఆటలు, ఔసి వేరే వేరే గేమ్లన్నీ పిల్లలతో ఆడిపిస్తారండి. వాళ్ళకి గిఫ్ట్లు ఇస్తారు. గిఫ్ట్లు అన్నీ తెచ్చి ఉంచారు. ఉంచిన తర్వాత వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇస్తే పిల్లలు గొప్ప సరదా అయిపోతారండి. 12 దాకా ఉంటారండి. ఇంకా నాన్న తెల్లవారింటి స్కూల్కి రెడీ అవ్వాలరా అన్నా లేదండి, అన్ని ఆటలు ఆడుకొని అంత దీనిగా ఉంటారు పిల్లలు.
వినాయక చవితి వచ్చిందంటే మాత్రం పిల్లలకి గొప్ప పండగ అండి. మా వీధిలో మాత్రం చక్కగా ఆడిపిస్తారు చూడండి, ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారో. చక్కగా కలిసిమెలిసి అందరూ పిల్లలు పెద్దోళ్ళు అని తేడా లేకుండా చక్కగా అందరూ డ్యాన్సులు వేసుకొని అందరూ ఆటలు ఆడుకొని చాలా దీనిగా ఉంటుంది. చూడండి గ్రూప్లో వాళ్ళు ఎంత చక్కగా డ్యాన్స్ వేస్తున్నారో. నన్ను కూడా రమ్మన్నారు కానీ నేను వెళ్ళలేదు. అంత చక్కగా డ్యాన్సులు వేసుకొని ఎంజాయ్ చేశారు చూడు మా పిల్లలు మా వారు ఎంత చక్కగా డ్యాన్స్ వేస్తారు. లేడీస్ కూడా వేయమని ఒప్పలేదు వాళ్ళు, అంత చక్కగా చేశారండి. వాళ్ళందరికీ గిఫ్ట్లు గట్టా ఇచ్చారు. ఇచ్చేసిన తర్వాత ఇంకా ఇక్కడ చిన్న బాబు ఉన్నాడంటే ఆ చిన్న బాబు అయితే ఎంత బాగా వేస్తున్నాడంటే డ్యాన్స్ చాలా బాగా వేశాడు. ఇంకా పడుకోడు వాడు మాత్రం, అంత చక్కగా వేశాడు. చూడండి లేడీస్ మొత్తం ఎంత చక్కగా వేస్తున్నారు డ్యాన్సులు. వాళ్ళు సరదా సరదా అయిపోయారు. వాళ్ళు పిలిచి వెయ్యమనగాన వెయ్యలేదు కానీ కొంతసేపు అయితే మాత్రం వేశారు. మా పిల్లలకి వెయ్యమంటే వీళ్ళకి సిగ్గు, అస్సలు వేయలేదు. మా బాబు అయితే అస్సలు వెళ్ళలేదు. మా పాప ఇంతరవ్వేనే డ్యాన్స్ వేసింది కానీ మా బాబు అస్సలు వేయలేదు. చూడండి ఈ పిల్లలు అయితే ఎంతో చక్కగా డ్యాన్స్ వేస్తున్నారు, చక్కగా డ్యాన్స్ వేస్తారు. ఏ పాటకైనా స్టెప్పులు చక్కగా వేస్తారు అన్నమాట వాళ్ళు. ఈ సంవత్సరం మాత్రం మా వీధిలోన చాలా బాగా అయిందండి వినాయక చవితి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నమస్తే, thank you.